ఏంటంటే బాగా వినండి. మీరు ఇందాక మెసేజ్ పెట్టారు కదా ఒకటి, అమెరికాలో ఆంధ్ర తెలంగాణ వాళ్ళ యూనివర్సిటీకి సంబంధించిన ప్రొఫైల్స్ తీసుకోవద్దు, మీరు వాటిని షేర్ చేయొద్దు, స్ట్రాంగ్గా వాడు పెట్టాడు మెసేజ్, మీరు అది పెట్టారు.
అవును. ప్రొఫైల్స్ తీసుకోవట్లేదు. ఆ! హ్మ్. అవును. హ్మ్.
అయితే మీకు ఇస్రోలో ఒక ఘటన జరిగింది.
హ్మ్.
ఏం జరిగిందంటే టాప్ 10 లిస్టు తీస్తే 1కి 10 సార్లు 9 మంది వింటున్నారు బాగా
వింటున్నా.
కేరళ వాళ్ళు ఉండేవి.
హ్మ్.
ఇటు నుంచి ఎటు చూసినా కేరళ వాళ్ళకి ఉద్యోగాలు వచ్చేవి. మీనను నాయరు ఓకే.
హ్మ్. హ్మ్.
ఏంది ఇప్పుడు దేశంలోనే ఇంకంతకన్నా మించి చదవరు లేరా, టాప్ 10 లేరా, నెంబర్ 1 లేరా
హ్మ్.
ఏందని రీసెర్చ్ చేశారు.
హ్మ్.
ఒక బయటకు వచ్చింది ఒకటి.
హ్మ్.
ఏం సూత్రీకరణ బయటకు వచ్చిందంటే ఆంధ్రాలో విద్యార్థులు వర్సెస్ లెక్చరర్స్ అనేది చాలా స్ట్రాంగ్ ఇది ఉంటుంది, ఫైట్.
హ్మ్.
వాడు వీడి మాట ఏంటో, వీడు వాడి మాట ఏంటో.
హ్మ్.
అదే మీకు కేరళలో ఫస్ట్ నుంచి ఒబీడియన్స్ ఎక్కువ.
అవునులెండి.
అందుకని పిల్లలకి టీచర్లు స్వచ్ఛందంగా మంచి మార్కులు వేస్తారు.
ఓకే.
ఈ విషయం చేసి స్టేట్ వైజ్ డివైడ్ చేయించారు.
హ్మ్.
AP, తెలంగాణ, కర్ణాటక, ఢిల్లీ, బాంబే అట్లా.
హ్మ్. ఓకే.
అప్పుడు దానికి ఒక ఇది తీసుకొచ్చారు
హ్మ్.
కంక్లూజన్. మీరు ఇప్పుడు ఇదే ఆంధ్ర తెలంగాణలో చాలా పోరాట పందా ఉంటుంది. వీళ్ళ విద్యార్థుల్లో ఒక పోరాట శైలి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
వాడు దీనికి ఒబీడియంట్గా ఉండడు యాజమాన్యానికి, తగ్గేదలే అంటాడు వాడు.
అవును.
లాజిక్ లాగుతాడు, లా లాగుతాడు, లేని కొన్ని పాయింట్లు బయటకు తీస్తాడు.
హ్మ్.
వాడి వాదనకి వాడు స్ట్రాంగ్గా నిలబడతాడు.
అవును.
దీంతో ఏమైపోద్దంటే కంపెనీ అనేది ఎప్పుడు కానీ చెప్పిన పని కుక్కిన పేనర్లా పడుండి చేసేవాడితోనే అవుద్ది.
హ్మ్.
వాడు ఒకసారి వీడికి ఏదైనా ద్రోహం తలపెట్టినా, వీడిని డిగ్రేడ్ చేస్తున్నా, తక్కువగా అంటున్నా విని పడి ఉండేవాడు కావాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ డాలర్ వర్సెస్ డామినేషన్లో డాలర్ని డామినేట్ చేయగలిగేది AP తెలంగాణ వాళ్ళు ఎక్కువ ఉంటారు.
అవును.
అది మీ యొక్క మెసేజ్కి అసలు కారణం. వాడు అడ్డం చేస్తాడు, నీతో రివర్స్గా మాట్లాడతాడు.
అవును. అంటే అది కాదండి. నేను చెప్పనా? ఇప్పుడు మీ వెర్షన్ మీరు చెప్పారు.
ఇంకా
నా వెర్షన్ నేను చెప్తాను చూడండి.
ఫస్ట్ సాఫ్ట్వేర్ కొంచెం డెవలప్ అవుతుంది అప్పుడప్పుడే. అప్పుడు ఏం చేశారంటే ఎక్స్పీరియన్స్ సర్టిఫికెట్లు అన్నీ ఫేక్లు పెట్టేసి సాధారణంగా యుఎస్ వెళ్ళిపోయారు.
ఉమ్, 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 ఉమ్.
ఎక్స్పీరియన్స్ సర్టిఫికెట్ ఫేక్ పెట్టి వెళ్ళడం మొదలు పెట్టారు మెల్లగా.
అవును, మా వాడు కూడా వెళ్ళాడు.
వెళ్ళి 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 ఇది ఎంతవరకు వెళ్ళిందంటే ఈ ఫేక్ విషయం అనేది ఎక్స్పీరియన్స్ సర్టిఫికెటే కాదు, డైరెక్ట్ ఇంజనీరింగ్ సర్టిఫికెట్ కూడా ఫేక్ పెట్టి వెళ్ళిపోతున్నారు.
ఉమ్, ఉమ్. <laughs> ఉమ్, ఉమ్, ఉమ్,
అయితే ఇప్పుడు ఈ జెన్యున్గా ఉన్న సర్టిఫికెట్లు ఏంటి అన్న దాన్ని వాడికి పిచ్చెక్కి వాడు ఏంద్ర బాబు ప్రతి ఏది చూసినా అమీర్పేట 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 అంటున్నారని అమీర్పేట యాక్సెప్ట్ చేయడం మానేశాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మన వాళ్ళు ఏం చేశారు, పక్కన ఎల్లారెడ్డి కూడా పెట్టడం మొదలెట్టారు.
ఉమ్,
అమీర్పేట కాదు కదా,
ఉమ్, ఉమ్.
వాడికేం తెలుసు రోడ్డు అవతల అమీర్పేట, రోడ్డు అవతల ఎల్లారెడ్డి కూడా అని.
వాడికేం తెలుసు, ఆ రోడ్డు అది, ఈ రోడ్డు ఇది. ఈస్ట్ వెస్ట్ అది.
కొన్ని రోజులకి ఎస్ఆర్ నగర్ పెట్టడం మొదలు పెట్టారు.
ఉమ్,
అలాగా బల్కంపేట పెట్టడం మొదలు పెట్టారు. అలాగ చేసి చేసి అప్పుడు ఆడు ఏం చేశాడంటే మ్యాప్ తీసుకుంటే ఈ అబ్బా అమీర్పేట వచ్చపోస్తేనేమో ఇటు వెళ్తుంది, అటు వచ్చిపోస్తే అటు వెళ్తుంది అని తెలుసుకున్నాడు.
ఉమ్, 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 ఉమ్,
వాడు తెలుసుకొని ఇప్పుడు థర్డ్ పార్టీకి అప్పగించాడు.
ఉమ్,
థర్డ్ పార్టీ వచ్చి జెన్యున్గా ఇది ఫేక్, ఇది ఫేక్, ఇది ఫేక్ అని చెప్పేశారు.
ఉమ్, ఉమ్,
ఇక్కడ కొంతమందిని అపాయింట్ చేసుకున్నాడు వాడు థర్డ్ పార్టీని, వాడికి అప్పచెప్పాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు అక్కడికి వచ్చేవన్నీ కూడా ఇక్కడికి పంపించేవాడు అని, ఈ లోకల్గా ఒకసారి చెక్ చేసి పంపించండి అని, వీళ్ళు లోకల్గా చెక్ చేసి పంపించేవాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ థర్డ్ పార్టీ ఎంక్వైరీలో కొన్ని చాలా మటుకు ఫేక్ అని తెలిసింది.
ఉమ్,
ఇప్పుడు కూడా చాలా మటుకు అదే జరుగుతుంది.
ఉమ్,
వాడు డిగ్రీ వరకు తెలుగు మీడియం చేస్తాడు, వాడు ఏం చేస్తాడు, ఇంగ్లీష్ మీడియం అని రాయించుకుంటాడండి.
ఉమ్, ఉమ్.
అర్థమైందండి? వాడు తెలుగు మీడియం చదువుతాడు, సబ్జెక్ట్స్ అవే,
ఓకే. ఉమ్, ఉమ్,
అవి మార్చేసి ఇంగ్లీష్ మీడియం అని రాసుకుంటాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మళ్ళీ ఏమవుతుంది, మీకు కాన్వకేషన్ సర్టిఫికెట్ మీద ఏ నంబర్ అయితే ఉంటుందో అదే నంబర్ మెయింటైన్ చేస్తాడు వాడు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు జనరల్గా చెకింగ్కి వెళ్ళినప్పుడు ఏం చేస్తారు, ఫలానా నెంబర్ ఉందని అడుగుతారు, ఉందండి అంటారు,
ఉమ్,
వాడు ఓకే అనుకుంటాడు.
ఉమ్,
కానీ లోపల ఇన్ని మతలబులు ఉంటాయి.
ఉమ్.
అవి అన్నీ చూసి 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 అమ్మాయి వీళ్ళ ఫేక్లు ఎక్కువ పెట్టేస్తున్నారు ఇక్కడ కూడా అని.
సార్ ఇప్పుడు సార్ బాగా చెప్తానండి, అమెరికానే లాడెన్ తయారు చేస్తుంది, అదే పోయి చంపుతుంది సార్. మీరు ఇప్పుడు చెప్పారు కదా, నా ఫ్రెండ్ ఒకడున్నాడు, వాడు దీనిలో పనిచేస్తాడు. దాన్ని ఏంటంటే ఏదో పేరు ఉంది, కాన్సునేట్ ఏదో.
అమెరికా వాడు ఏం చెప్పాడు తెలుసా అండి?
బాగా అయినండి. దానిలో వాడు
ఇండియన్స్ డెత్ సర్టిఫికెట్ అడిగినా ప్రొడ్యూస్ చేస్తారని చెప్పారు తెలుసా?
వినండి, బాగా
ఏ సర్టిఫికెట్ అయినా ఇస్తారు, ఆఖరికి డెత్ సర్టిఫికెట్ కూడా నేను చచ్చిపోయాను అని హాస్పిటల్ నుంచి సర్టిఫికెట్ తీసుకొచ్చి ఇస్తాడు ఇండియన్.
బాగా వినండి సార్, బాగా వినండి. వాళ్ళు మా వాడు డిప్లొమా డిస్కంటిన్యూ అయితే వాడు పోయి చేరాడు. ఈరోజు వాడి జీతం 3 లక్షలు. వాళ్ళు ఇతన్ని ఎందుకు సెలెక్ట్ చేశారంటే సర్టిఫికేట్ లేదు వాడు, సర్టిఫికేట్ లేదు వాడు. ఆ హెచ్ఆర్ మేనేజర్ వచ్చినప్పుడు వాడు సిగరెట్ లాక్కొని మరీ తాగి వాడి చొరవ చూపినందుకు ఇచ్చాడు.
బా
ఎలాగా? అరే వీడికి ఇంత ఇది ఉంది, సర్టిఫికేట్ ఏముందబ్బా, సర్టిఫికేట్ నిజంగా 90కి 90కి ఉన్నోడికి ఎవరికి ఇంతవరకు సరైన ఇనిషియేషన్ లేదు.
అవును.
వాడు టచ్ మీ not అని అంటున్నాడు, టీమ్ లీడ్ చేసే ప్రసక్తి లేదు. వాళ్ళు కావాల్సింది team leading capacity, not certification, మనకు అక్కర్లా అని దెంగిచ్చి ఇప్పటిదాకా తీసుకొచ్చి పెట్టిందే వీళ్ళు.
అవును.
ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, అమెరికన్ పాలసీ ఎట్లుంటుందంటే ఆడు శుద్ధపూసలాగా మీరు చెప్పిందంత నమ్మి ప్రపంచానికి రుద్దితే అవదు.
అయితే
వాడే లాడెన్ తయారు చేస్తాడు, రష్యా మీద ఎక్కువ పెట్టడానికి లాడెన్ తయారు చేస్తాడు, ఆయన్ని రెచ్చగొడతాడు, పంది బలిచినట్టు బలిచినట్టు చేస్తాడు, లాస్ట్ కోసి కూర వండేసి సముద్రంలో కాకులు గద్దలకి చేస్తాడు.
<laughs>
అది వాడి పాలసీ అండి. అది వాడు ఎంత తీసుకోవాలో 100కి 200% చెప్తా. మా ఇంట్లోనే ఇద్దరు ఉంటారు, ఒకడు మార్కులు తక్కువ వస్తాయి, ఒక ఆమెకి మార్కులు ఎక్కువ వస్తాయి. వీడు టక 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 అడుగుతాడు, ఈవీఎం అంటే ఏంది, అదంటే ఏంది, ఇస్రో అంటే ఏంది, నాసా అంటే అర్థం, ఇదేంటి ఏంది, అదైతే ఇదేంది, ఇదైతే అదేంది, అదంటే ఎలక్షన్ కమిషన్ అంటే ఎవరు, ఇప్పుడు ఎలక్షన్ కమిషనర్ ఉన్నారు, ఇప్పుడు అదేంది ఇదేంది అని చెప్తుంటే 90% ఫెయిల్యూర్ వస్తుంది అటువైపు మంచి మార్కులతో ఉన్న వాళ్ళ నుంచి. ఏ మార్కులు లేని వీడు అసలు పెద్ద పెద్ద అసలు వాడు టచ్ చేయని ఇష్యూ నాకు కనిపించలేదు ఇప్పటిదాకా. వాడు 10th మళ్ళీ వాడిని నేను ఇలాగ ఎప్పటి నుంచి చూస్తున్నా అంటే 7th 8th నుంచి చూస్తున్నా. ఒక అతను మా బంధువులు అతను ఇంటికి పోతే మీరేం చేస్తుంటారు అంకుల్ అని అడిగాడు, వీడియో కాల్ చేసుకొని. వాడు వచ్చి ఏమన్నాడంటే, నేను లీగల్ విప్రోలో లీగల్ అడ్వైజర్, లా గురించి వాడితో వీడు అరగంట మాట్లాడాడు 8th క్లాస్లో. ఏంటంటే వీళ్ళందరూ ఎట్టున్నారు అన్నాడు ఆయన.
మీ పిల్లలు ఏంటండి ఇట్టున్నారు అన్నాడు. ఏమండి ఇది యూట్యూబ్ దిద్దుతున్న ప్రపంచం అండి.
ఆ,
వాడు లా అనగానే ఒక వీడియో చూస్తాడు, దానిలో ఎన్నో పాయింట్లు గ్యాదర్ చేస్తాడు, షార్ట్లోనే వాడు 100 పాయింట్లు వీడికి చెప్పేస్తాడు.
ఉమ్,
ఫ్యాక్ట్ చెక్ అను, ఫ్యాక్ట్ నెంబర్ 1 2 3 అని చెప్తాడు.
ఉమ్,
అవన్నీ వీడు వినేసి కూర్చో ఉంటాడు.
ఉమ్, ఉమ్.
వీడికి ఆ విధంగా మనం చెప్పకుండా చాలా వచ్చేస్తాయి. ఇవి చూడని వాళ్ళు ఏం చేస్తారంటే అకాడమిక్గా ఉంటారు, మాకు ఆ లెసన్ చెప్పలేదంటారు. అంటే చదువుకున్నోడు ఇలాగుంటాడు, చదువు లేనోడు చదువు మీద కాకుండా మిగిలిన లోక జ్ఞానం మీద పెట్టేవాడు ఇలా ఉంటాడు.
ఆ, అలా ఉంటుంది.
వాడిని ఇప్పుడు అడిగితే ఏం చెప్తాడంటే ఫేస్బుక్ నేనే కనిపెట్టాను అలాంటి వాడే, మైక్రోసాఫ్ట్ నాదే, మైక్రోసాఫ్ట్ కనిపెట్టినోడు డిగ్రీ లేదు, నీలాంటి ఎందరో డిగ్రీలు చేసినోడు వాడి దగ్గర పనిచేస్తారు, అదైతే ఇదైంది, వాట్సాప్ నాది, ఇది ఇన్స్టాగ్రామ్ నాది, బొంగు నాది, బోసాండం నాది అని వాడు మళ్ళీ ఎదురు రిటర్న్ మోటివేట్ చేస్తాడు నేను.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును
ఇది ఇట్లాంటి కండిషను సర్టిఫైడ్ నాన్ సర్టిఫైడ్ విషయంలో చాలా భారీ ఎత్తున ఉంటుంది.
అవును.
వీడు అన్స్కిల్డ్ సర్టిఫైడ్, వాడు అన్సర్టిఫైడ్ స్కిల్డ్.
<laughs>
అవునండి, ఇది 100కి 1000%.
ఆ,
ఎంసీజే చేసి వచ్చి ఎవరికి అని ఇప్పటి వరకు జర్నలిజంలో రాణించిన చరిత్ర లేదు. ఎంసీజే చదువుకొని మాస్టర్ ఇన్ జర్నలిజం ఇవి ఉంటాయి కదా, చదివి ఇంతవరకు జర్నలిజంలో రాణించిన చరిత్ర లేదు.
ఉమ్, ఉమ్,
కాబట్టి ఇవంతా ఎంకరేజ్ చేసి వచ్చింది అలాంటి వాడికే.
ఉమ్,
ఈరోజు శుద్ధ పూసలాగా మాట్లాడేది అమ్ముండా కొడుకే.
ఉమ్,
దీనిలో మళ్ళీ ఏమి ఇక్కడ ఏం తేడాలే,
ఉమ్,
అన్నీ ఆయనే చేస్తాడు. అమెరికన్ మైండ్ సెట్టే అసలు ప్రాబ్లమాటిక్.
ఉమ్,
వాళ్ళే ఎంకరేజ్ చేస్తారు సర్టిఫైడ్. నా ఫ్రెండ్ ఉన్నాడండి, ఇంతవరకు డిప్లొమా పూర్తిగా, డిప్లొమా ఇంజనీరింగ్ కూడా కాదు, మళ్ళీ డిప్లొమా చెన్నైలో ఉంటాడు వాడు.
ఉమ్.
3 లక్షలు 4 లక్షలు శాలరీ వాడికి నెలకు.
ఓకే. ఉమ్,
ఏ సర్టిఫికేట్ లేదే. వాడేమంటాడు, సర్టిఫికేట్ కాదు, వాడి చొరవ నాకు నచ్చిందని ఉద్యోగం ఇచ్చాడు.
ఉమ్. అదే అంటే అన్నీ అలా ఉంటాయని కాదు అక్కడ మళ్ళీ, బట్ లేకుండా పోలేదు కదా.
అంటే ఏంటంటే వ్యభిచారాన్ని గేట్లు ఎత్తి తర్వాత వచ్చి పట్టుచీర కట్టుకొని వచ్చి నోటికి సెంటు కొట్టుకొని శుద్ధపూస మాటలు మాట్లాడితే కాలుతుంది.
ఉమ్.
అన్నీ నువ్వే చేసింది. ఈ ప్రపంచంలో నువ్వు చేయింది ఏమన్నా ఉందా?
అంతే, అమెరికా వాడు దొంగనా కూడా.
మరి వాళ్ళంట సిఐఏ వాళ్ళు, వీడు ఆ రోడ్డు మీద గొడవ చేస్తే లొంగుతాడంటే రోడ్డు మీదకి వచ్చి గొడవ చేస్తారు. ఆడు బాగా తారిస్తే వాడికి పని అయిపోద్దంటే తారుస్తారు వచ్చి వాళ్ళ ఊరికి వచ్చి, వాళ్ళ ఊరు మీ ఊరు ఏ భద్రాచలం కలుగులో ఉన్న ఒక పల్లె అయినా కానీ, సకినేటి పల్లె తొక్క తోటకూర అయినా కానీ అక్కడికి వచ్చి వాడికి మందు బాటలు ఇస్తే వాడు సంతకం పెడతా అంటే పెట్టించుకొని పోతాడు.
ఉమ్,
డెత్ సర్టిఫికేట్ ఫస్ట్ నువ్వు అన్నావే వాడే తీసుకొచ్చి ఉంటాడు ఇది, లేకపోతే వాడికి అంత నాలెడ్జ్ ఎక్కడి నుంచి వస్తుంది?
ఉమ్, ఉమ్.
వాడే తెస్తాడు.
<laughs>
అదే ఏదో ఒక కామెంట్ చేసేది, ఏదో ఒక ముద్ర వేసేది.
ఉమ్.